లేకపోతే పాలసముద్రంలో పుట్టినటువంటి అంత అందమైన తల్లికి జంతు స్వరూపం నచ్చడం ఏమిటి? పైగా సగం జంతువు సగం పురుషుడు. సూర్యనారాయణమూర్తి విషయంలో ఏమిటంటే సంజ్ఞాదేవి వెళ్ళిపోయాక ఆవిడ గుర్రం రూపం ధరించింది. తర్వాత కొంతకాలానికి ఈయన ఛాయ ఉంటే పాపం ఛాయ సంజ్ఞ అనుకున్నాడు అదే రూపంతో. శనీశ్వరుడు ఛాయకు పుట్టాడు. ఈ యముడు యమునా నది ఇద్దరూ సంజ్ఞాదేవికి జన్మించారు. ఈ ఛాయాదేవి సవత్తల్లి కదా మరి, అందుకని ఈవిడ ఏం చేసిందంటే వాళ్ళ విషయంలో కొంచెం తేడాగా ప్రవర్తించింది. అందుకని అప్పుడు యముడు తట్టుకోలేక ఆ ఛాయని ఒక ఒక తాపు తన్నాడు ఇలాగ. అందుకే ఆశ్చర్యకరం మన పురాణాల్లో ఉంటుంది. ఆవిడ శపించింది ఆ కాలు తెగిపోవాలి, నేనంతా సమానంగానే చూస్తున్నా, నువ్వు అపార్థం చేసుకున్నావు నన్ను, నీకు పాదం ఉండదు అంది. యమధర్మరాజుకు ఒక పాదం ఉండదు, ఒక పాదమే ఉంటుంది. మహానుభావుడు ధర్మవరం రామకృష్ణమాచార్యులు గారు ఎంత గొప్ప నటుడు. ధర్మవరం రామకృష్ణమాచార్యులు గారు ఆయన సతీ సావిత్రి నాటకంలో యముడు పాత్ర వేశాడు. కాలు కనపడకుండా నల్ల రంగు పూసుకుని వచ్చేవాడు. అంతటి గొప్పవాడు నటులు ఉన్నారు మనకి శాస్త్రం తెలిసి. అదేమిటండి ఎడమ కాలుకు నల్ల రంగు పూశారంటే పురాణాలు చదువుకో, యముడికో కాలు లేదని చెప్పేవాడు. అంతేకాదు ఆయన తెల్లటి బట్టలు వేసుకుని సర్వాభరణాలు ధరించి వచ్చేవాడు. దున్నపోతు మీద వచ్చేవాడు కాదు. వేదిక మీదకి వస్తే ఇబ్బంది కూడా, కానీ వచ్చేవాడు కాదు. తెల్ల బట్టలు వేసుకుని సర్వాభరణాలతో ఇంద్రుల్లా వచ్చేవాడు. అలా ఎలా ఉంటాడంటే యముడు పుణ్యాత్ములకి ఇలాగే కనపడతాడు, పాపాత్ములకి నల్లగా దున్నపోతు మీద కనపడతాడు. నువ్వు పాపాత్ముడువా పుణ్యాత్ముడువా అనేవాడు. తాను పాపాత్ముడని ఎవడు ఒప్పుకుంటాడు? ఒప్పుకుంటే ప్రపంచం ఎలా ఎందుకు? అబ్బాయి నేను సరిగ్గా చూడలేదంటే మీరు బాగానే ఉన్నారన్నాడు. ఎందుకంటే వీడు పుణ్యాత్ముడు అవ్వాలి కాబట్టి. సరిగ్గా గరుడ పురాణంలో ఉన్న విషయం అంటే యముడు అందరికీ దున్నపోతు మీద ఉండి నల్లగా భయంకరంగా కనపడ్డమ్మా, పాపాత్ములకే అలా కనపడతాడు. పుణ్యాత్ముల కాళ్ళు కడుగుతాడని ఉంది గరుడ పురాణంలో యముడు స్వయంగా. ఏ వచ్చారా మీరు రండి, మీరు రండి తప్పకుండా మీ కాళ్ళు కడగడానికి నేను సిద్ధంగా ఉన్నా అని యముడు, యముడు భార్య ఇద్దరు వచ్చి కాళ్ళు కడుగుతారు పుణ్యాత్ములకి. శుభ్రంగా తెల్లటి బట్టలు ఆభరణాలతో కనపడతాడు అక్కడ. ఎవరికి దున్నపోతు మీద ఎక్కి కొమ్ములతో భయంకరంగా ఉంటాడు అంటే పాపాత్ముడికి. మరి వాడికి అలా ఉండకపోతే భయం ఎలాగా? అందరికీ సమానమైన అవకాశాలు ఇస్తారు ఏంటి భూలోకంలో ఇచ్చినట్టు? వాడు పాపాలు ఏవి పట్టించుకోకుండా, నేరాలు పట్టించుకోకుండా శుభ్రంగా నాయకత్వ పదవులు ఇచ్చేస్తుంటే ఎలా ఉండాలో చూస్తూనే ఉన్నాం ఇక్కడ. అందుకని అలాంటివి గరుడ పురాణంలో యమధర్మరాజు రాజ్యంలో ఉండవు. పాపి పాపే, పుణ్యుడు పుణ్యుడే. అసలు దర్శనంలోనే తేడా ఉంటుంది. నీకు ఎలా కనపడను నేను, నీ ఏదో పాపాలనే చేసి నీకెందుకు కనపడతాను, ఇలాగే కనపడతాను. అంటే వాడి పాపమే ఎదుటివాడి రూపంలో వాడిని భయపడుతుంది. అలాగా ఈ గుర్రం రూపం ధరిస్తే సూర్యుడు కూడా గుర్రం రూపం ధరించాడు. మరి గుర్రంతో క్రీడించాలంటే గుర్రమేమో ఉండాలి కదా. అలాగా ఈయన సింహరూపం ధరిస్తే, లక్ష్మీదేవి కూడా సింహరూపం ధరిస్తే వేరే విషయం, ఆ అవకాశం లేదు. సగం మనిషి సగం జంతువు ఈయన. అయినా సరే ఆవిడ ఆయన వదిలిపెట్టకుండా ఉంది. పాలసముద్రంలో పుట్టిన ఆవిడ క్షీర రత్నాకర రాజ కుమార్తె, సర్వాభరణాలతో పుట్టింది ఆవిడ. తత సౌదామిన్యా అని వ్యాసుడు వర్ణిస్తాడు ఖచ్చితంగా భాగవతంలో లక్ష్మీదేవి. తతశ్చావిరభూత్ లక్ష్మీ శ్రీరమా భగవత్పర, తతశ్చావిరభూత్ లక్ష్మీ శ్రీరమా భగవత్పర రంజయంతి దిశ కాంత్యా దంత్రంజయంతి దిశ కాంత్య సౌదామిని వసా అంటాడు. లక్ష్మీదేవి ఎలా ఆవిర్భవించింది అంటే దిశలన్నింటినీ తన కాంతులతో వెలిగింపజేస్తూ భగవంతుడి కోసం పుట్టింది. ఒక పెళ్ళే చేసుకోలేక నేను మానేసి బ్రహ్మచారిగా ఉన్నాను కదా, పదహారు వేల మందితో ఈయన ఎలా పడుతున్నాడు, తిరుగుతాడు. పదహారు వేల రూపాయల్లో ఉంటాడు కృష్ణుడు. ఓ చోట బాకీ వసూలు చేసుకుంటూ ఉంటాడు, ఓ చోట బాకీ ఇవ్వలేని ఏమనకని బతిమాలుతూ ఉంటాడు, ఓ చోట పిల్లాడికి ఎక్కాలు చెబుతూ ఉంటాడు, ఇంకో చోట ఏమో మా పిల్లాడు ఫస్ట్ ర్యాంకు అని తీసుకుని సంతోషిస్తూ ఉంటాడు, ఓ చోట భార్యకి సేవ చేస్తూ ఉంటాడు అనారోగ్యంతో ఉంటే, ఇంకో చోట భార్య చేత సేవ చేయించుకుంటాడు, ఓ చోట భార్యతో గొడవ పడుతూ ఉంటాడు, ఇంకో చోట భార్యను బతిమాలుతూ ఉంటాడు. రకరకాల ఓ చోట బలరాముడితో కూర్చుని వేదశాస్త్రాల చర్చ చేస్తాడు. ఇలా పదహారు వేల రూపాల్లో నారదుడు చూసినటువంటి విషయాలని వ్యాసుడు పద్నాలుగు శ్లోకాల్లో వర్ణించాడండి.